నమస్తే, రైతు ముచ్చటకి స్వాగతం. పంట రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం నుంచి మరో తీపి కబురు వచ్చింది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. రైతు రుణమాఫీ అమలు చేసే దిశగా ప్రభుత్వం కార్యాచరణను ముమ్మరం చేసింది. ఆగస్టు పదిహేనవ తేదీలోగా రైతులకు రుణమాఫీ చేస్తామని cm revanth reddy ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో రుణమాఫీపై చర్చించేందుకు విధి విధానాలను ఖరారు చేసేందుకు వారం రోజుల్లో రాష్ట్ర కేబినెట్ సమావేశం నిర్వహించాలని సీఎం నిర్ణయించారు. ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేసేందుకు అవసరమైన ప్రభుత్వపరమైన నిర్ణయాలపై ఈ సమావేశంలో చర్చిస్తామని ముఖ్యమంత్రి కార్యాలయ వర్గాలు వెల్లడించాయి. రైతులకు ఇచ్చిన హామీ ప్రకారం గడువులోగా రుణమాఫీకి సన్నాహాలు చేయాలని ఇటీవల ముఖ్యమంత్రి వ్యవసాయ ఆర్థిక శాఖ అధికారులను ఆదేశించారు. ఈ నేపథ్యంలో రుణమాఫీకి ఎన్ని నిధులు అవసరం, దానికి తగ్గట్లుగా నిధుల సమీకరణకు ఉన్న ప్రత్యామ్నాయ మార్గాలు, అందుబాటులో ఉన్న వనరులను పరిశీలిస్తున్నారు. మరోవైపు రుణమాఫీ అమలుకు ఏ తేదీని కటాఫ్గా తీసుకోవాలి, అర్హులైన రైతులందరికీ లబ్ధి చేకూరేలా విధి విధానాలను ఎలా ఉండాలనే దానిపై ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. గతంలో జరిగిన రుణమాఫీ అమలు తీరును పరిశీలించడంతో పాటు ఇతర రాష్ట్రాల్లో రుణమాఫీ పథకాలు, వాటి అమలుకు అనుసరించిన పద్ధతిని సంబంధిత శాఖల అధికారులు అధ్యయనం చేస్తున్నారు. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే అమలు చేస్తున్న రైతు సంక్షేమ పథకాలు, వాటి ప్రయోజనాలు, అనుసరిస్తున్న విధి విధానాలను, నిర్దేశించిన అర్హతలను కూడా పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉండగా పీఎం కిసాన్ యోజన పథకాలు అనుసరించిన మార్గదర్శకాలను రుణమాఫీకి వర్తింపజేస్తే ఎలా ఉంటుందనే దానిపై కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. పీఎం కిసాన్ యోజన పథకంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం రైతులకు ఏడాదికి ఆరు వేలను మూడు విడతల్లో రెండు వేల చొప్పున అందిస్తోంది. అయితే ఈ పథకంలో ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మేయర్లు, జెడ్పీ చైర్మన్లతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పదివేలకు మించి పింఛను తీసుకుంటున్న రిటైర్డ్ ఉద్యోగులను, IT పన్ను చెల్లించే వారిని ఈ పథకం నుంచి తొలగించింది. దీంతో అర్హులైన రైతులకే పీఎం కిసాన్ డబ్బులు అందుతున్నాయన్న మంచి అభిప్రాయం ప్రజల్లో ఉంది. రుణమాఫీ అమలుకు పీఎం కిసాన్ యోజన పథకం అమలులో అనుసరిస్తున్న విధి విధానాలను అమలు చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. ఇదే జరిగితే పైన తెలిపిన వారందరికీ రుణమాఫీ వర్తించదు. అయితే ఇంకా దీనిపై క్లారిటీ రాలేదు. పద్దెనిమిదవ తేదీన జరిగే కేబినెట్ మీటింగ్లో రుణమాఫీ అమలుపై ఓ క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఎట్టి పరిస్థితుల్లో అయినా ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుందని తెలుస్తుంది. రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న సమాచారం వచ్చినా మన రైతు ముచ్చట ఛానల్ ద్వారా తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. రైతులకు సంబంధించిన సమాచారం కావున ఈ వీడియోను మరో రైతుకు షేర్ చేయండి. మరో మంచి సమాచారంతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.